నమస్తే అండి, నేను rajak. కొంతమంది పేటీఎం బ్యాచ్ ఏదైతే ఉందో వీళ్ళు pawan kalyan గారిని ఉద్దేశించి pawan kalyan గారు ఏదో మతం మారిపోయినారు, అందుకే డిక్లరేషన్ మీద సంతకం చేశారని చెప్పేసి ప్రచారం అయితే చేస్తున్నారు. అసలు నిజం ఏంటనేది నేను చెప్తాను. pawan kalyan గారు డిక్లరేషన్ మీద సంతకం చేసింది తనేదో మతం మారిపోయినందుకు కాదు, అదేవిధంగా వేరే మతస్థుడైనందుకు కూడా కాదు. కాబట్టి విషయం ఏంటంటే, డిప్యూటీ సీఎం pawan kalyan గారు తన ఇద్దరు కూతుళ్లతో కలిసి తిరుమల తిరుపతి శ్రీవారిని దర్శించుకున్నారు. ఇందుకోసం pawan kalyan గారు ఆద్యతో పాటు చిన్న కూతురు పలీనా, అంజలి కొణిదెల ఇప్పటికే తిరుమలకి వెళ్ళడం అయితే జరిగింది. అయితే పలీనా క్రిస్టియన్ కావడంతో తిరుమలలో డిక్లరేషన్ ఇవ్వడం అయితే జరిగింది. pawan kalyan కాదు, ఆమె ఆయన బిడ్డ ఎవరైతే పలీనా ఉన్నారో ఈమె కోసం డిక్లరేషన్ తీసుకోవడం అయితే జరిగింది. సో టీటీడీ ఉద్యోగులు తీసుకొచ్చి డిక్లరేషన్ పత్రాలపై సంతకం చేయించుకున్నారు. అదేవిధంగా ఎందుకు pawan kalyan చేసినారు అని చెప్పడానికి కారణం ఏంటంటే, పొలీనా అంజని మైనర్ అనమాట. సో ఆమెకు 18 ఏళ్ళు ఇంకా రాలేదు కాబట్టి ఆమె మైనర్ కావడంతో తండ్రి లేదా గార్డియన్ ఎవరైతే ఉంటారో ఆయన కూడా ఆ డిక్లరేషన్ మీద సంతకం చేయాల్సి ఉంటుంది. అంతే తప్ప pawan kalyan గారు ఏదో మతం మారిపోయినారని చెప్పేసి అడ్డగోలుగా కామెంట్లు చేసే చిల్లర పంచాయతీలను పెట్టుకోబాకండి. సో తను తన మతాన్ని తను ఆరాధిస్తాడు, పరమతాన్ని గౌరవించేటటువంటి వ్యక్తే pawan kalyan. కాబట్టి అలాంటివి పెట్టుకోబాకండి. సో దీనికి సంబంధించినటువంటి ఫోటోలు జనసేన పార్టీ సోషల్ మీడియాలో షేర్ చేస్తుంది. అదేవిధంగా ఇటీవల మాజీ సీఎం jagan తిరుమల పర్యటన సందర్భంగా డిక్లరేషన్ వివాదం నెలకొంది. హిందూయేతరులు డిక్లరేషన్పై సంతకం చేశాకే శ్రీవారిని దర్శనానికి అనుమతి ఇవ్వాలంటూ కూటమి పార్టీలతో పాటు హిందూ సంఘాలు డిమాండ్ చేశాయి. అయితే ఆ తర్వాత jagan తిరుమల పర్యటన అనూహ్యంగా రద్దయింది. ఈ వివాదం నడుస్తున్న వేళ pawan kalyan తన కూతుర్లతో డిక్లరేషన్పై సంతకం చేయించడం, తండ్రిగా తాను సంతకం చేయడంపై ప్రాధాన్యత సంతరించుకుంది. సో ఇదన్నమాట పరిస్థితి. కాబట్టి pawan kalyan గారు ఎవరైతే బిడ్డ, ఎవరైతే ఈమె పొలీనా ఉన్నారో ఆమె క్రిస్టియన్ కావడం కారణంగా కాబట్టి ఆమెకు గార్డియన్గా లేదా ఫాదర్ తండ్రి pawan kalyan గారు సంతకం పెట్టడం అయితే జరిగిందనమాట. కాబట్టి ఇక ఈకలు పీకడం ఆపండి.